ఇక ఎవరేరా బాలాయన రామ రామ. ఇక్కడికి అజేరాట ఇక ఇక్కడికి అజేరాట మరి ఏమి అల్లారాట మరి ఏమి అల్లారాట రామ రామ. ఎండుకొండ బయలుకొండరా రామ రామ. ఎండుకొండ బయలుకొండ రామ రామ. అరే ఎండుకొండ బయలుకొండ ఉత్తరక్ష మండపాలు ఊదిపల్లి జ్యోతుల వలపల వైకుంఠ అపర బ్రహ్మాండము నట్ట నడువ నాముతే సంగమే శివపాల సంగమే నిత్ర గంగ పక్కన కడితే మూడు కళ్ళ వాడు ముక్కోటీశ్వరుడమ్మా. అయ్యయ్య పరమేశ్వరుడు భార్య అమ్మవారు పార్వతమ్మ. ఆగో పాదం మూడుల పద్మ పార్వతమ్మ, రాగి పూజ రమ్మ పార్వతమ్మ, ముక్కు పెట్టుకున్న ముత్యాల పార్వతమ్మ, ఆ ఉంగుర పెంటికల ఉత్తమైన పార్వతమ్మ. అబ్బా పార్వతంత ప్రమాణ మాసలేదు, శంకరంత శివతాత లేకపాయనా. అయ్యయ్య పరమేశ్వరుడు వెనుక చూడు ఎడవ సంగ ఎడవంటే ఎండు దోలే కుడి సంఘం పందమంటే పడదోలే. అయ్య తోటి అయ్య జీవుల సంఘమయ్య వెనక ఎడవ కన్ను ఎండు కన్ను కుడి కన్ను పడి పన్ను చేతులు కన్ను దేవా సంగమయ్య పాములు పై భూషణలు తేళ్ళు గద్దె పీటలేనా. అరే కానాడు పరమేశ్వరుడు వెనక ఎండు కొండ మీద ఏ పక్క వర్షం పడుతుందో, ఏ పక్క జనం బతుకుతానో, ఏ పక్క ఎట్లా ఉన్నదో అనుకోని దేవా సంగమయ్య నందివానం వేసుకొని దేశాల మీద వెళ్ళిపోయానమ్మా. పరమేశ్వరుడు దేశాల మీద వెళ్ళిపోయినప్పుడు అమ్మవారు దిగమెల్ల పార్వతమ్మ, నా భర్త వచ్చినాక అయ్యయ్య నా భర్త వెనుక రాగాని కంగ పూయాలి, లింగ లింగ పూయాలి, చిన్నకన్న మీద తెల్లగాన పాలు పోయాలి. అయ్యయ్య నా భర్త వచ్చే వరకల్లా గజాన బిందె భుజాన పెట్టుకొని మంచిల బాయ మారు మళ్ళీ కోనేరు కాడి పోతానని అగు అమ్మవారు జగమెల్ల పార్వతమ్మ వెనుక చూడు. అబ్బబ్బా కన్న తల్లి వెనుక నా తల్లి పార్వతమ్మ గజాన బిందె భుజాన పెట్టుకొని మంచిల బాయి మారు మళ్ళీ కోనేరు కాడికి తన ధనమంట ఆ తల్లి పార్వతమ్మ.
మంచినీళ్ళ బావి మాట మళ్ళీ కోనేరు కాడికి వచ్చి ఆ తల్లి బిందె నీళ్లు పట్టుకొని వెనక తిరిగి వద్దంటే వచ్చే తొవ్వల్ల పౌడి దంగడి ఎట్టు, పౌడి దంగడి ఎట్టు మీద 5 ముళ్ళు వేసిన దండ దొరికినారా? పార్వతమ్మకు 5 ముళ్ళు వేసిన దండ దొరికే వరకల్లా ఆ దండ పట్టుకొని రంగరంగ ఆ తల్లి పార్వతమ్మ కుమ్మరి మాదేవుని ఇంటి వేయింది. అయ్యయ్యో ఆ పచ్చి బాండ పట్టుకొచ్చింది ఆ తల్లి పార్వతమ్మ. సారెడు బియ్యం పోసింది, పచ్చి బాండవలోన దండను వేసి అన్నారు కొన్నారు అటుకుల మీద పెట్టిందమ్మా. ఆ తల్లి పార్వతమ్మ దిగ పారదానం వేసి అయ్యయ్యో పల్లాన వాళ్ళు వండుకొని ఉన్నది ఆ తల్లి పార్వతమ్మ. పల్లాన వాళ్ళు వండుకొని ఉన్నప్పుడు అదే మరి ఎంతైనా 5 ముళ్ళు వేసిన దండ పేరు మీద గౌరీదేవి ప్రత్యక్షమై ఏమన్నది, ఏమిటి బిడ్డ నన్ను తీసుకొచ్చుకొని అన్నారు పొన్నారు అటుకుల మీద పెట్టినవో రేపటికల్లా నీ ఇంటికి లక్ష్యమై వస్తానా, అయ్యయ్య నా పేరు మీద బిడ్డ గౌరీ వ్రత కల్పన నోము నోము కొమ్మన్నదమ్మా. అబ్బాబా నా పేరు మీద గౌరీ వ్రత కల్పన నోము నోము రేపటికల్లా వెనుక పూలోక నగుర మీద నరమానవులు నా పేరు మీద వెనుక నోవంట నోము పోతారమ్మా. అగో కళల నీడల ఆ తల్లితోని చెప్పినప్పుడు ఆ తల్లి నా భర్త వచ్చినాక నా భర్తతోని చెప్పాలనుకోని ఆ తల్లి జగమెల్ల పార్వతమ్మ. అయ్యా భర్త పరమేశ్వరి దేశాల మీద వేయినోడు వెనుక మనం ఆగుతే రోజులు ఆగుతాయా? ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 12 ఏళ్ళ గడువు కడుతుంది. అయ్యయ్యో ఇలా భార్య చేత అయ్యయ్యో అంగానికి అంగపోయి ఎందుకు లింగ లింగపోయి ఎందుకు చిన్నకన్నా మేపెత్త నాగను పాలు పోయించుకుంటా అనుకోని పరమేశ్వరు దేశాల మీద వేయనుడు నడివాన వేసుకొని మళ్ళా పంచాల గిరడు వస్తా ఉన్నాడమ్మా. అయ్యో రామ రాఘవ రామ రాఘవ రామ పక్కన సంగమురా రామ ఇక ఎడగత్త ఉన్నడా రామ పరమేశ్వర రాంగ రాంగ ధనాధనమంట పార్వతమ్మ ఉండే పంచన గిరల కాచేడు. పార్వతమ్మ ఉండే పంచన గిరల కాచి ఏమిటే బామ పార్వతమ్మ, ఏమిటే బామ పార్వతమ్మ అని బామ పేరు ఏంటి పిలిచానమ్మా. బామ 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 పార్వతమ్మ పేరు ఏంటి పిలిచిండు బామ పార్వతమ్మ. గడు ముందర బాట అటు ఇటు.
ఆడు వాసన వస్తుంది వచ్చి పర్వాలేదు.
కోలక్క ఇటు రావే.
ఆ మురికాల కమ్మగత్తు వాసన వస్తుంది.
మూతి ఇటు పెట్టకపోయిందిరే.
ఇటు దాలే అన్న ఇక్కడ దాకా మేడం ఇక్కడ
అయితే అటు పెడితే మూతిటి పెడితే ఇటు కూర్చుంటారు కనపడదు జనాలకు.
అయితే కరెక్టేనే. అయితే అట్నే చూసినాం, మాకు ఇది తాగలేదు, ముందట ఎగిరి అట్లా ముందర మురికాలం అయింది కదా.
ఎందుకంటే ఇటు ఉన్న వాళ్ళకి కనపడతట్లేదు కదా.
అదే ఉపాయం చేసినప్పుడు ఆ బాబు అన్నాడు, నీ బిడ్డ అంటే ప్లేస్ లేదు కదా ముందట, మాకు ఎగురు రాదు.
మీ ఆడలు కూకునే పక్క మంది కుర్చీలు వేసుకుంటే సరిపోకపోవునా?
ఇప్పుడు ఇక్కడ దాకా కుర్చీలు డోలే ఉంటుంది కాదే మీ పిల్ల గట్లా చూసిన ఉపాయం చేసిన బాగా ఏ శాతాన్ని నీళ్ళు
వాళ్ళకు ప్లేస్ సరిపోతలేదు చూసిల్లు.
కానీ కానీ కానీ
చెప్పలేదు.
ఎద్దులు ఎద్దులు బుద్ధులు
రామా శరణం శరణం దేవతలార, శరణాపలార, వరగొమ్మలార, వర దేవతలార, పంతులార, కూర్చున్న పెద్దలార, గుణవంతులారా. ఆనాడు చూసిన తల్లి పార్వతమ్మ పంచనగిరిలలో ఉన్ననాడు తన భర్త చూసి ఏమిటి బామ పార్వతమ్మని పిలిచినప్పుడు ఆ తల్లి చూసిన పార్వతమ్మ భర్త మాట చెవిన పెట్టానా?
నీ అవ్వమగడా
నా భర్త పరమేశ్వరుడు పాదాలు కడుక్కొని నింపుకుంటానన్నది.
దావన్న
చెంబుతోటి ఉతకాల చేతని వాళ్ళు పట్టుకుని ధనాధనమంటే ఆ తల్లి పార్వతమ్మ పంచనగిరిల ముందుకమ్మ
వదిలే గిల్ల.
పాలరా పార్వతమ్మ దేవి బాల పార్వతమ్మ.
అయ్యా సంప్రదాయం ముందుగానే అన్నాడు. కాకపోతే ఎట్లయినా నువ్వు బంగారం సమ అట్టయిపోయింది.
బంగారం సరే మాదైపోయింది, చేపకి ఎడతావా?
పోయినట్టు అది ఉన్నట్టు కాదు కానీ మీరు కాయదు.
చేపకి పెడతావా?
అందరు మానవుని పడ్డది.
అది చేయిందే ఇక అది.
మళ్ళీ కొడుకు పెళ్ళి అయితే బాగా పెడతారు నీకు.
కొడుకు పెళ్లి చేస్తే కోడలు పాతాన చేప పట్టుకొస్తుంది.
బాధపడదు.
రామ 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 రామ.
అట్లున్నారాట.
బాలా బయలు వెళ్ళినా పంచనగిరిలోనమ్మా. రారా తల్లి పార్వతమ్మ ధనాధనను పంచలంగిరిలో ముందుకు వచ్చేనా. తల్లి గుడి పదాలు అడిగినా రాజరా రాజా. కుడి కుళ్ళంగ చూసినా రాజరా రాజా. ఎడమ పదాలు అడిగినా రాజరా రాజా. ఎడమ కుళ్ళంగ చూసినా రాజరా రాజా. ఆడవిల్ల పార్వతమ్మ భర్త కవరిస్తున్న మిగిలిన ఉతకాలు మిన్నోడు తలిగిన ఉతకాలు తలవేల చదువుతున్నదమ్మా. ఆడవిల్ల పార్వతమ్మ భర్తను భవనాలు నింపుతాంది. రమ్మని భరతను తీసుకొని రామ రామ. భవనాలు నిండుతాది దేవారా.
బామా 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 పార్వతమ్మ ఓ బామా, ఇప్పటికప్పటికల్లా నువ్వు అక్కరాలు ఇల్లు తెలియ పందిరి పందిరి తెలియ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చెప్తారాట. అగో బామా పొద్దున్న ధర్మ కట్నం చేసి ఇంటికి వచ్చి వరకు చేసిన పనిని మరిపించేది ఇంటి ఇల్లాలన్నారమ్మా. అగో బామా పార్వతమ్మ, ఇవాళ కిలకిల నవ్వుకుంటే కేలి విలాసంగా ఉన్నావంటే బామా ఏదో నీ మనసులో మాట ఉన్నట్టున్నదే. బామ అయ్యో బామ నాయి బామ నా భార్య, అయ్యో బామ నాయి బామ నా భార్య, అయ్యా ఓ బామ పార్వతి
పార్వతమ్మ పార్వతో
నువ్వు తప్ప బలగమైనా నాకెవ్వరా.
నాకెవరో
అలనాటి కాలాన బామ రాజదక్ష ప్రజాపతి అంటే నేనైన దక్ష ప్రజాపతిని బావినడిగిన కన్న తల్లి దక్షకురాలు. అయ్యయ్య బామ, అలనాడు అందరు వరి పూయేవంటే శివ శివనుకుంటే శివుని పూయేతే నీ అవ్వయ్య కాదా నేను నాయమ్మడచ్చినవే బామ. మనకు ఒకనాడు లొల్లి లేదే ఓ బామ, ఒకనాడు లొల్లి లేదే ఓ బామ. ఇప్పటికప్పటికల్లరు బామ భార్య భర్తలు శుద్ధి సంసారం కంటంటే గడి అంటే ఎల్లది రాదు, గతికి లేని సంసారం సోడో తవుడో పది ఎల్ల తీసుకోవచ్చు అన్నారమ్మా. నీ మనసులో
మాటలు నాకు చెప్పలేవా? నీ మనసులన్న మాట నాకు చెప్పలేవా? అయ్యా నాదన ప్రాణనాదా ఓ నాదా, ఓ నాదన ప్రాణనాదా ఓ నాదా, నేను చెప్పేది నాది మాట ఓ నాదా, నువ్వు శివనందు పెట్టలేవా ఓ నాదా, నేను అనేది నాది మాట ఓ నాదా, నువ్వు ఆలకించి వినావయ్యా ఓ నాదా.
ఓ నాదా, ఓ నాదో, ఓ నాదా.
నా దయ్య వాళ్ళు చూసిన బామ పార్వతమ్మ గిల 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 నవ్వుతాను అంటే నీ మనసులో మాట ఏందో నాకు చెప్పు నా. అందుకైనా ఇప్పటికప్పటికైనా చూడు, భార్య కష్టమత్తే భర్త అన్నాడు, భర్త కష్టమత్తే భార్య అన్నాడు, భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకం మెచ్చు, ఇతరుల ఒకటి ఇంద్రలోకం మెచ్చు, సత్యమ పురుషులు ఒకటైతే స్వర్గలోకం మెచ్చునన్నారయ్యా. కనుగుడ్డు లాంటి భార్య అన్నారు, కంటి రెప్పలాంటి వాడు భర్త అన్నారు నాదా. కనుగుడ్డు కాపదత్తే కంటి రెప్ప ఆదుకుంటుంది, భార్య కష్టమత్తే భర్త అన్నారు, భర్త కష్టమత్తే భార్య అన్నారు. ఈ ఆడవాళ్ళకి ఎదలో చదవడితే ఏ కొడుకు చెప్పని మాట, ఏ కోడలు చెప్పని మాట, బిడ్డకు చెప్పని మాట, గల్లుడు చెప్పని మాట, భార్యతోటి భర్త చెప్పుకుంటే భర్తతోటి భార్య చెప్పుకుంటదయ్యా. ఓ నాదా లోకాల శంకర, ఇలా మనసు చాలా సంతోషం అనిపిస్తుంది అయ్యా.
దేని కొరానికే ఏ మబ్బులో చలి బాగాలేదు అందుక
దేనికి అంటే ఏమో మీ మొగళ్ళతో ఎట్టేసినా బాధే, ఇగో నవ్వినా బాధే, దబ్బినా నవ్వకుండా ముఖం అంతా మార్చుకుంటాం అనుకో, ఏంది ఇలా ముఖం అంతా కోడి దగ్గర పెయింట్ ఉతిగా పెట్టినావు ఏమైంది అని అట్లా నవ్వినావు అనుకో, నవ్వుతీ బాధ, నవ్వకుంటూ బాధ.
తీయతరు. అంతే, అది కూడా లెక్కే ఉంటుంది.
కానీ ఏదో కాదయ్యా, నువ్వైతే ఆడి అరణ్యం అయితే పోయినావా,
ఏంటి అది?
12 ఏళ్ళు పోయి ఇవాళ వచ్చిండవా?
12 ఏళ్ళ బట్టి పోయినావు, ఇలా అత్తనమని
అవునవును.
ఇల్లుతో దొరికింది ఇవాళ. ఇవాళ నువ్వు అది వచ్చినావా వచ్చిండు.
పొడి కూడా. అయితే ఇక నువ్వు వస్తానని ఎట్లయినా నేను ఇక మన ఊరవతల మారమల్ల దగ్గర మంచిగా బావి ఉన్నదా, బావి కాడ పోతాను పోతా అంటే ఇగో ఇంత వల్ల నా పైడి తంగడి చెట్టు మీద 5 ముళ్ళేసిన దండ దొరికింది. ఆ దండ నా కళ్ళ కనబడేటప్పుడు నేను దీన్ని ఎందుకు వ్యర్థం చేయాలని దండ పట్టుకుని వచ్చి కుమ్మరోళ్ళ ఇంటికి పోయి అసలు బాణవ తెచ్చి బాణవలో దోసడి బియ్యం పోసి ఆ బాణవలోనే చూసిన బియ్యం మీద ఆ దండ పెట్టి నా దాన్ని నన్ను తిరిగి పని చేసి ఇంట్లో అలసిపోయి పండుకున్నప్పుడు మరి ఆ దండ మీద ఉన్న ఆ తల్లి కేదారి గౌరమ్మనట, ఏమిటే తల్లి పార్వతమ్మ నన్ను తీసుకొచ్చినావు కానీ ఇవాళ ఈ దేవలోకం మీద నువ్వు గౌరీయే నువ్వు నోమిన మాటకుంటే భూలోక నగరం మీద నాకు నోవు ఉంటుంది, ఎల్లలోకం మీద నవ్వుకుంటారు. కేదారి గౌరమ్మ నోవు నోవుకున్నది గమనించి
అయ్యయ్యో ఓ బామా, ఓ బామా
పార్వతి అయ్యయ్యో ఓ బామ ఓ బామ పార్వతి,
వద్దు వద్దు ఓ బామా నా మాట వినవా, వద్దు వద్దే ఓ బామా నా మాట వినవా. ఓ బామా పార్వతమ్మ, మనమే దేవతలమైతే బామా, ఇంకా మనకు దేవుడు ఎందుకే?
ఏందో
ఓ గౌరీ నాడు మొదలుపెట్టి ఏం చేస్తాననుకుంటానవే? గౌరీ దేవుడు లేదు, ఏ దేవుడు లేడు, మనమే దేవత ఉంది. ఇంకా మనకంటే ఇంకా పెద్ద దేవులు ఉన్నారా?
గదే కంతి మీ మొగలు చెప్పిన పని మేము చేయాలి కానీ మా ఆడల మాట మీ మొగలు వింటారా?
వద్దు అంటాను, నేను నోముకు సెలవు పెట్టను, నేను నోముకు సెలవు పెట్టను పెట్టను.
పెట్టవా? పెట్టవు కదా, పెట్టకుండా అది.
ఆహా
అయ్యో తాత ఇయ్యాలనే తెల్లారింది అనుకుంటున్నావా? నీ జుట్టు నా చేతులు లేదా? నువ్వు ఇయ్యాల నువ్వు నాకు సెలవు పెట్టలేదు అనుకో, నీకు ఆనాడు మొత్తమే బంద్ చేస్తా,
అంత బందే.
అంత బందే.
ఆనాడంటే
అయ్యో శివరాత్రి నాడు పర్వదినం నీది పూజ కాదా? నేను పూజ చేయకపోతే ఏ నా సమితి పూజ చేస్తుందో చూస్తా.
అసలే బంద్ చేస్తాను
ఇప్పుడు నాకు సెలవు పెట్టలే కదా, శివరాత్రి నేను పూజ చేయదు ఎవరు చేస్తారు? ఏ లోకం మీద ఏ సమితి చేస్తుందో చూస్తా. ఇక
ఏ జోల పోతుంది, ఏ సులం పోతుంది బయటికి శివరాత్రి నాడు.
ఏ శూలం పోతా నా శూలం నా జోలే పోయింది, నీకు ఏ శూలం ఏ శూలం పోతుందో చూస్తా నేను. చేయమని ఏ నా సమితి చేస్తుందో నీకు భూలోక నగరాన్ని పూజ చేయమని.
అమ్మర కొడుకు
ఇక్కడ పూజ కడితేనే కదా మంది పూజ కట్టేది నీకు.
మంది పూజ కట్టేది, లేకపోతే ఏ సమితి కడుతుందో కట్టమను, కడతావా నువ్వు పూజ?
అంతే. బామా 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 పార్వతమ్మ, సరే పర్వాలేదు బామయ్యలు వెనక నేను నోము సెలవు పెట్టకపోతే ఆనాటి కాలాన శివరాత్రి జాగర రోజు నాదాయ నేను నోము సెలవు పెట్టనన్నవా?
మరి
అంటే ఇప్పుడు మన ఇద్దరమే నోముకుందామా?
అయ్యో పోయిన పడుతుంది.
ఏమో మళ్ళీ నైట్ కాడ ఇస్తారు, వాళ్ళు చదవాలి మళ్ళా.
నీళ్ళు పట్టుకుంటుంటుంది.
ఏది ఇల్లుగా?
కానీ అట్లా కాదయ్యా, మనం తిన్నది మనం 10 మంది పెట్టింది పేరన్నం కదా. ఇలా మన ఇద్దరమే కాదు, పురాణ 30 కోట్ల దేవాన దేవతలు అందరికీ మతలా వేసి 10 మందిని పిలిపియాలి, పండుగ చేయాలి, 10 మందితో మన ఇంటికాడ చేయగడిగించుకోవాలి.
ఓహో, దాన్ని బట్టి ఏంటి ఏంటి ఓ సీదులు.
దాన్ని బట్టేది అంటే అడవి దొండకాయ, అరిచంద్రపప్పు, తులసింతపండు, గొర్రె చిక్కుడుకాయ, ఎండి వెల్తి గంపలు, బంగారు పీటలు, అన్ని తీర్ల సరుకు సమానం సెలవు పెడితే అన్ని తెచ్చుకొని నువ్వు మొదలు పెట్టుకున్నాయ్యా.
ఓ బామ పార్వతమ్మ, దీని మాట కాదని నేను ఎంత బాధ ఉండునో అనుకున్నాడేనమ్మా. సరే పర్వాలేదు బామ, ఇళ్ళ ఉల్లపడి వెనక దేవదేవులు మొదలు పెద్ద 10 మంది కన్నం పెట్టిన పుణ్యలోకం అన్నరమ్మా. 10 మంది కన్నం పెడితే పుణ్యలోకం కనుక మన ఇంటికాడ పండుగ చేసినప్పుడు కనుక మనం నిన్న మన్ను పెట్టింది పేరన్నారు. సరే పర్వాలేదు అనుకోని అందరూ అనగడ ఆకందుకొని ముట్టరు అనగడ ముళ్ళందుకొని గిరిగిరి పడమని ఏమంటారు రాస్తా ఉన్నాడే. గాలి దేవుడు అగ్గిదేవునందన కొందరు శావకరు గురుడందరు పెద్దోడు యమధర్మరాజు భార్య శ్యామలాదేవుని దేవన దేవతలంతా రావాలే, నా ఇంటికాడ అన్నం తినాలే.
అనుకోని సంగం వెనకన కంచు కోట్ల ఉన్న కంటి సిలకరాముడు పిలిచినాడా. కొడక సిలకరామని ఎల్ల ఉల్లబడి పరమల్ల పంపిరమ్మన్నాడే నాయమ్మ. ఆనాడు సిలకరామల్ల ఓ రామ శీలుగా, ఓ రామ శీలుగా,
పచ్చరామ శీలుగా, ఓ రామ శీలుగా.
అయ్యా
ఓ రామ శీలుగా, ఓ రామ శీలుగా, ఓ రామ శీలుగో నారామ శీలుగా, ఉచ్చని కాలాకు గజలే ఓ రామ శీలుగా.
అయ్యా దుమ్ము దుమ్ము నా సిలకాలేసింది
రామ శిలక
రెబ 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 రెబ
రెప్పలు కొట్టేనా రామ శిలక.
కొడక చిలక రామల్ల నీకు దీవనార్తి పెడతాను బిడ్డ. నువ్వు ఏతో వల్ల కాపగాడు మల్లరెడ్డి మాగిదొన్న చేనేస్తాడు. చేనేసి మంచం మీద కూర్చుంటాడు. నువ్వు చేన్లు ఆలినప్పుడు సప్పుడు చేయకుంటే చేన్లు ఆలాలి. కడుపు నిండా బుక్కినాక నువ్వు లేచేటప్పుడు కిలకిల పలుకులు పలకాలే. ఆ కాపు కొడుకు నిన్ను చూడనే చూడడు. ఒకవేళ చూస్తే వరుసల గుండు తోటి నిన్ను కొట్టనే కొట్టడు. ఒకవేళ కొడితే నీకు తాకనే తాకది. ఒకవేళ తాకితే నీ పానం పోనే పోదు. ఒకవేళ నీ పానం పోతే చిలక చచ్చిపోయిన భూమిలా 7 ఏళ్ళు పంట వండదు. ఆనాడు దీవనార్థి పెట్టిండు.
రాఘవ.
ఎల్ల ఉల్లపడి పరమల వంతవరకలు ఎల్ల ఉల్లపడి గాలిదేవుడు అగ్గిదేవుడు వసల కుమారి నందన కుందన శావకారు కుబేడు అంతా ఆ దేవుని దేవతలు అంతా అనుకుంటాను.
అన్నా, నాకోడి పచ్చని పిచ్చ
నీకు వచ్చిన అదిరా
పిట్ట పిట్ట.
పచ్చని పిట్ట.
అదే పచ్చని పిట్ట పట్టుకుని వచ్చి నాకు ఉత్తరం.
ఏమనొచ్చింది?
అరే ఎండికొండ పోయినాట మన వదిన పండుగ చేస్తానట, అన్నభోజనం చేసినందుకు నాకు ఉత్తరం పంపించింది.
అవు అంతేరా, ఎవరు లొల్లి కన్నా అంటున్నావు, వెనకకు ఉండాలి, తిండి కాడ ముందు ఉండాలి.
అవు ముందు ఉండాలి. ఎందుకంటే అడిగి పోయినాక ఇంత దొరుకుతున్నా కడుపు నిండా తినవచ్చు.
అవు
అడిగి పోయినాక ఎవడైనా కొంచెం పొడి వచ్చినప్పుడు కొంచెం పొడి మాలు మందలు ఇవ్వాలి.
ఏది ఆ వంటల కాడికి వచ్చినప్పుడు
వంటల కాడికి వచ్చినప్పుడు ఇంటి ముందరికి వచ్చినప్పుడు అయ్యో ఇప్పుడే వచ్చినా కొంచెం మంచిగా తాగుతా ఇంత అన్నం తింటావా అంటే ఎంతో నిమ్మలం అనిపిస్తుంది.
కొంచెం మనకి
ఆ కొంచెం పొడి నిమ్మలం అనిపిస్తుంది. ఆ కొంచెం పొడి ఇంటికి వచ్చినప్పుడు అత్తరాంతి నా పని నాకే ఉన్నది అని మందు లేకుండా పోయినా అనుకో, వానికి మెసులుతుంది ఇక తలకేయాల.
నన్ను మందలియా పేరా.
అబ్బా నేను గంట దూరం నుంచి వస్తే వాడు మందులు అయిపోయా కదా, అబ్బా నేను ఎంత నేను 200 రూపాయలు పెట్రోల్ పోసుకొని ఇంత దూరం వస్తే నన్ను మందులు అయిపోయా, నేను వచ్చేలేమో నాకెందుకు రాము అని పోతాడు. ఇటు ఇటు చూస్తాడు అటు చూస్తాడు, ఎవరు మందులు అయిపోతే అనుకుంటాడు, కడుపులో మెసులుతుంది ఇక. పోతాడు వైన్స్కి పోతాడు, కోటరు నా ఆఫ్ ఆఫ్ అయినాక ఫుల్ ఆగుతాడు, ఇంటికి వస్తాడు. ఇక అప్పుడే వడ్డించేటోళ్ళు ఉంటారు ఇక, ఎవరితో వెళ్ళి పెట్టుకుని 4-5 పెట్టి పెడతారు, వడ్డించేటోళ్ళతోనే పెట్టుకుంటారు ఇక. ఇంకింత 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 ఆ ములుగు బొక్కలై ఆడేడా సందు దొరకకపోతే ఇత్తాడు ఇత్తాడు కింద ఎత్తేస్తాడు ఇక. నీ అవ్వ అన్నం లేదు ఏం లేదు అని గంటలు పడతాడు, గంజలు ఎత్తేస్తాడు ఇక, అవతల పడతాడు.
అట్లా 10 రూపాయలు కట్నం పండగల్లో చేస్తాడు.
ఆగం ఆగం అవుతుంది. అవును
అయితే పార్వతమ్మ పంచనగిరిలో వెనకన నోవు నోవుకుంటుంది కదా, మనం అందరం పోయి గౌరీ కలప నోవు కాడికి పోయి అన్నం తినడం పోదాం పారి.
ఆ దేవాల దేవతలు చూసిన ఎండికొండ అన్నం తిని అత్తనాన్ని చూసిన యమధర్మరాజు కుబేరుడు చూసిన వాళ్ళంతా బయలుదేరి వాళ్ళు ఏ తీరా వస్తా ఉన్నరే అమ్మా. దేవాల దేవతలు ఎండికొండ బయలుదేరి వస్తా ఉన్నారే. మా వరబయలు వెళ్ళినారా.
ఉన్నారట
ఎండికొండ వేడిగడ
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఉన్నారట చందమామేరా.
ఆ దేవాల దేవతలు రాగానే ఎక్కడికి ఎండుకొండ వేడిగా వచ్చినారా?
మరి ఆ పరమేశ్వరు వచ్చిన దేవతలు అయ్యా దండాన్ని మారదండం అన్నాడు.
అయ్యా, ఎందుకు పిలుస్తున్నావు మమ్మల్ని?
ఇదే నా రాకట.
ఇదే రాకటయ్యా.
ఇదేనయ్యా రాకడ. పప్పు అన్నం అయిందా? పరమాన్నం అయిందా?
అయిందా? పోదామా ఇంటికి?
ఊరికే పప్పులు తింటారు ఎవరు మీరు?
ఏం చేయాలి? పరమాన్నం తింటాం, పప్పు తింటాం.
మటన్ తిందాం అనుకున్నా కొబ్బరికాయ కొడితే తీసి పక్క పెడతారు వాళ్ళు.
డైజెషన్ అయితే మటన్ తింటే.
కానీ దేవతలు అలా సరే ఇలా రమ్మన్నందు మీరు వచ్చిన నేను కాదంటలేను. కానీ ఇంటికాడ గౌరీ వ్రతకల్పనం పూర్తి కాలేదు. ఒక 5 గడేసి ఆగుదాం అయ్యా.
ఆగుదామా అయ్యా? ఆగుదాం అంటాను. వట్టి ఉంటే టైం పాస్ అవుతుందా?
కాదు,
కాదు,
కాదు కాబట్టి ఏదన్నా ఆట ఆడదాం.
వట్టి ఉంటే మందు కన్నా.
వాటి టైం పాస్ కాదు కదా. వాడు పొలాలు దున్ని ఉన్నాయి, ఒడ్లు ఎక్కుదాం పారి.
అబ్బో, గా పనులు మేము చేయలేము.
అర్ధగ్రామ్ మేము ఆ పని చేయం మేము.
మేము నైస్ డీలింగ్ అయ్యా. రైస్ పోవాలి, పెగ్గేయాలి, స్టఫ్ తినాలి, మళ్ళీ బండి మళ్ళీ అన్నం తినాలి, మళ్ళీ నైట్ చేయాలి, అవతల పడాలి.
అన్నం తినాలి, అవతల పడాలి.
ఇవే నాకు వడ్డీ ఎక్కవాడు, బట్టలు పోతావు, ఇవి పోవయ్యా.
కానీ అయ్యా దేవతలు అలా.